హాయ్, హలో, నమస్తే. Welcome to my channel. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. సో మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ ఏంటి అంటే దోస లోకి పల్లి చట్నీ. చాలా సూపర్గా ఉంటుంది అండ్ ఈజీ ప్రాసెస్ కూడా. సో చాలా టేస్టీగా ఉండే చట్నీని అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఒకసారి అయితే ప్రాసెస్ చూసేద్దాం. దోశలకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. సో ముందుగా అయితే పల్లీల్ని ఇలా వేయించుకోవాలన్నమాట. సో మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా వేయించుకోవాలి. ఎందుకంటే మనము లో ఫ్లేమ్లో పెడితేనే మంచిగా లోపలి వరకు బాగా వేగుతాయి. అలాగా కాకుండా ఎక్కువ ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోతాయి అన్నమాట. సో లోపలేమి వేగవు, పచ్చిగా ఉంటాయి. సో ముందుగా అయితే పల్లీలు వేయించి పక్కన పెట్టేసి తర్వాత పచ్చిమిర్చి అండ్ టమాటా రెండు, ఆనియన్స్ రెండు తీసుకునేసి చింతపండు కూడా కొంచెం నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చి కారానికి తగినట్లుగా వేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టేసి అందులో ఆయిల్ వేసుకోవాలి. వీటన్నింటిని ఆయిల్లోనే మగ్గించాలి. ఎలాంటి వాటర్ కూడా యాడ్ చేయకూడదు. సో కొంచెం ఆయిల్ వేసేసి తగినంత, మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు, కొంచెం మీడియంగా వేసుకుని ఆయిల్ వేడెక్కాక పచ్చిమిర్చిని వేసుకోవాలి. సో పచ్చిమిర్చి అనేది బాగా ముందుగా ఎందుకు వేస్తాము అంటే పచ్చిమిర్చి కొంచెం వేగడానికి టైం తీసుకుంటుంది కదా. సో అందుకని ఫస్ట్ పచ్చిమిర్చిని వేయాలి. తర్వాత అవి వేగిన తర్వాత ఆనియన్స్, టమాటా వేసుకోవచ్చు. సో ముందుగా అయితే పచ్చిమిర్చిని బాగా వేయించిన తర్వాత ఇలా మనము కట్ చేసుకొని వేసుకోవడం వల్ల పచ్చిమిర్చి త్వరగా వేగిపోతుంది అండ్ కారం కూడా మిగిలిన వాటికి వెజిటేబుల్స్కి పడుతుందన్నమాట. సో పచ్చిమిర్చి వేగిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ బాగా మెత్తబడ్డాక టమాటాని అయితే వేసుకోవచ్చు. సో మనం త్వరగా వెజిటబుల్స్ని వేయించేటప్పుడు త్వరగా మెత్తబడాలి అంటే పైన మూత పెట్టేస్తే, క్లోజ్ చేస్తే త్వరగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా చేసుకుంటే మనకు త్వరగా వంట కూడా క్విక్గా అయిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఆనియన్ అయితే కొంచెం బాగా ఎర్రబడ్డది. సో టమాటా వేసేద్దాం ఇప్పుడు. టమాటా వేసిన తర్వాత కూడా ఎలాంటి వాటర్ యాడ్ చేయకూడదు. వాటర్ యాడ్ చేసి కూడా ఈ చట్నీని చేస్తారు. సో పచ్చి వాసన వస్తుంది అలా చేయడం వల్ల. కాబట్టి ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది రైస్లోకి కూడా. సో ఇప్పుడైతే మూత పెట్టేసి మనం పల్లీలను అయితే పొట్టు తీసేసుకుందాము. పొట్టు తీయకుండా కూడా కొంతమంది చట్నీ చేస్తారు, కానీ కొంచెం ఒగరు వస్తుంది. ఒకసారి పొట్టు తీసి కూడా ట్రై చేయండి. ఈ టేస్ట్కి ఆ టేస్ట్కి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే పొట్టు కొంచెం ఒగరుగానే అనిపిస్తుంది. పై పొట్టు తినడము అంటే హెల్త్కి మంచిదే కానీ టేస్ట్ అయితే అంత బాగోదు. అందుకని మేము ఎప్పుడు కూడా పొట్టు తీసే చట్నీ కానీ పల్లి పొడి కానీ రెడీ చేస్తాము. సో ఈ విధంగా పట్టుని తీసేసి ఒక మిక్సీ జార్లోకి వీటన్నింటిని వేసుకునేసి మిక్సీ పట్టేయడమే. సో ముందుగా పల్లీల్ని మిక్సీ పట్టుకోండి. అది కూడా కచ్చాపచ్చాగా, మరీ అంటే మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవడం మంచిది, ఎందుకంటే చట్నీ టేస్ట్ వస్తుంది. సో టమాటా కూడా మెత్తబడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి కూల్ అన్న కూల్ అవ్వనివ్వండి. అంతలోపు మనం ఈ పల్లీలు అయితే గ్రైండ్ చేసాం కదా, సో మరీ మెత్తగా కాకుండా కొంచెం అటు ఇటుగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా పలుకు పలుకుగా ఇలాగైతే టేస్ట్ మంచిగా ఉంటుంది. చట్నీ తిన్నప్పుడు పంటికి ఏదా ఈ పల్లీలు ఉన్నప్పుడు చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఈ టమాటా పచ్చిమిర్చి వాటిని బాయిల్ చేసాం కదా మనము, వాటిని ఇందులోకి వేసేసేసి మొత్తం వేసి తగినంత ఉప్పుని అందులోనే యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా చింతపండుని కొంచెం నానబెట్టాం కదా, సో వాటిని వాటర్తో పాటు అందులోకే వేయించేసాలి. వేసిన తర్వాత గ్రైండ్ చేసేయడమే. సో వాటర్ ఎన్నైనా వేసుకోవచ్చు. ఇప్పుడే వేసుకొని కొంచెం మిక్సీని అంటే ఆపుతూ ఆన్ చేస్తూ అలా చేయడం వల్ల మనకి చట్నీ అనేది కోర్స్గా వస్తుంది, మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా వస్తుంది చూడండి, రోటి పచ్చడిలాగా వస్తుంది. సో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి పచ్చడిని, చాలా బాగుంటుంది అనమాట. దోశలో కానీ అండ్ రైస్లో కూడా బాగుంటుంది. ఇప్పుడైతే మనము చట్నీకి పోపు పెట్టేద్దాము. సో ముందుగా అయితే అదే ప్యాన్ని తీసుకునేసి అందులో కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. పోపు పెడితేనే టేస్ట్ ఉంటుందా అంటే లేదండి, మనం ఆప్షనల్ అనమాట పోపు అనేది. సో మీ ఇష్టం, అలా కూడా అలా తిన్నా కూడా బాగుంటుంది. సో ఒకసారి పోపు పెట్టి కూడా తినండి, కొంచెం టేస్ట్ అయితే కొంచెం ఎన్హాన్స్ అవుతుంది అనమాట. సో పోపు పెట్టేసాం కదా, ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, కరివేపాకు అండ్ ఎండుమిర్చి ఇందులోకి వేసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ అనమాట. సో ఈ మూడు వేసేసుకుని అది బాగా వేగిన తర్వాత మనం చట్నీని ఇందులో వేసేసుకోవడమే ఫైనల్గా అయితే. సో ఎన్ని రోజులు మా ఛానల్ని ఆదరిస్తున్న వారందరికీ సో మెనీ thanks అండి. ఇంకా కూడా ఆదరించండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వాళ్ళైతే డెఫినెట్గా వీడియోస్ని మొత్తంగా చూడండి. ఇంకా వెరైటీస్ ఏమన్నా కావాలి అనుకుంటే నాకు మెసేజ్ కామెంట్ చేయండి ప్లీజ్. అంతే, ఫైనల్గా అయితే మనం ఒక పాత్రలోకి చట్నీని ట్రాన్స్ఫర్ చేసుకుందాము. కరివేపాకు ఇప్పుడు కొత్తిమీరని వేసుకుని గార్నిష్ చేసుకుంటే ఫైనల్గా చట్నీ రెడీ. పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయింది దోశలో కానీ అండ్ రైస్లో కానీ. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. డెఫినెట్గా లైక్ చేయండి, ఎందుకంటే మర మరికొందరికి ఈ వీడియో అయితే చేరుతుందన్నమాట. సో ఇంకా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా please like, share and subscribe. Bye bye. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అనే కొటేషన్తో నేనైతే ఉన్నాను. So thank you, bye.